కాంపిటీషన్ చేస్తాడు. డ్రాలో మొట్టమొదటి జతగా సిద్ధంగా రావడం జరిగింది. ఇదే తెలంగాణ రైతు బిడ్డ అయినటువంటి ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత. వీరి యొక్క చిరునామా ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, మండలం లింగాల, జిల్లా నాగర్ కర్నూలు జిల్లాని. మంచి కాంపిటీషన్ జత పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా సిద్ధంగా రావడం జరిగింది. ఈ జత ఇప్పటి వరకు ఇరవై రెండు చోట్ల పాల్గొనగా ఇరవై ఒక్క చోట్ల మొదటి బహుమతి, ఒకే ఒక్క చోట మాత్రమే రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి. కాంపిటీషన్ జత అండి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా అండి. పశాలు రథసారథులు ఆరుగురు, ఆ యొక్క చరకాలను మూడు మాత్రమే. ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగాన్ని ప్రారంభించడానికి గౌరవ పెద్దలు వేదికపై ఆశీస్సులైనటువంటి మహాదాత గౌరవ పెద్దలు కొలకుర్తి శ్రీనాథ్ అన్న గారి చేతుల మీదుగా ఈ యొక్క ఆరు పళ్ళ విభాగాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మరియు అదే విధంగానే ఈ యొక్క ఒంగోలు జాతి మోస్టారుస్తున్నటువంటి ఇదే తెలంగాణ రైతు బిడ్డ అయినటువంటి కొల్లాపూర్ నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి గౌరవ పెద్దలు శ్రీ మందాడి చిదంబరరెడ్డి గారు ఆ యొక్క ఇద్దరు ఉమ్మడిగా విచ్చేసి ఆరు ఆరు పళ్ళ విభాగాన్ని ప్రారంభించవలసిందిగా సోదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సిద్ధంగా ఉండాలండి. వడ్డమాన్ ఆంజనేయ రెడ్డి గారు, కంచిపాడు గ్రామానికి కమ్మాయిలు. పోగుల యశ్వంత్ కుమార్ గారు, పెద్దగడి గ్రామం, మండలం చిన్నంబావి, తాలూకా కొల్లాపూర్, వనపర్తి జిల్లా వారు రెండవ జతగా సిద్ధంగా ఉండాలి.
నిన్న
రామచంద్ర ఎడ్ల జత యజమానటువంటి ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, మండలం లింగాల, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా వారికి ఈ యొక్క గ్రామ గౌరవ పెద్దలు మహాదాత అయినటువంటి పుల్లకుర్తి శ్రీనాథ్ అన్న గారు మరియు గౌరవ కన్వీనర్ శ్రీ మందాడి చిదంబరరెడ్డి గారు మరియు గౌరవ కమిటీ సభ్యులందరి చేతుల మీదుగా శ్రీ సన్మానం. ఒకసారి గట్టిగా గమనించమని బిగ్ క్లాప్. మరియు తనగల వాస్తవాల యొక్క రాముడు గారు కూడా ఓకే, ఆరు పళ్ళ విభాగంలోని మొట్టమొదటి జతగా సిద్ధంగా రావడం జరిగింది. యొక్క ఆరో ఆరు పళ్ళ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల్ మండలం, నాగర్ కర్నూలు జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ యొక్క బండ రికార్డు పదమూడు పట్టెలు పూర్తి చేసి నూట డెబ్బై ఏడు అడుగుల దూరం లాగాయి. ఆనాడు లాగిన వారు భైరప్ప గోపాల్ సుక్కన్న గారు, పంచలింగాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లానే. ఆ రికార్డు ఉంటుందో వైదొలిపోతుందో చివరి జత వరకు కూడా వేచి చూడాలి మరి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల ఫీట్ల దూరాన్ని నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కొంచెం మాట్లాడకండి రెండు నిమిషాలు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, మండలం లింగాల, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. ఆ నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల ఫీట్ల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్. ఆ తదుపరి జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే ఉన్నాయండి. ఈవేళ పోటీ మరి నువ్వా నేనా నువ్వా నేనా అనే విధంగా ఉంటుంది మరి పోటీ మరి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. ఆ యొక్క ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో గబ్బర్ సింగ్ అండి, కుడివైపు లాగుతున్నదేమో దేశముదురండి. ఆ యొక్క ఎడ్ల కూడా నామకరణం చేయడం జరిగింది యజమాని. ఎడమ వైపు గబ్బర్ సింగ్, కుడివైపు దేశముదురండి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ఐదు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ ఐదు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు కాడి కట్టుకొని సిద్ధంగా రావాలని. యజమానులు ఆయనే అంటే పగ్గాలు అంటే సారథ్యం వహిస్తున్నారు కదా, ఆ యొక్క ఎడ్ల జత యజమాని కూడా ఆయనే ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం లింగాల నాగర్ కర్నూలు జిల్లాని. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత ఖమ్మం జత వారు సిద్ధంగా రావాల. ఈవేళ బహుమతి మొత్తం కాదు రామచంద్రుడు అన్న గారు గత సంవత్సరం రికార్డు ఉంది. మరి పదమూడు పట్టలు పూర్తి చేసి నూట డెబ్బై ఏడు అడుగుల తొమ్మిదిన్నర రంగం లాగితే గత సంవత్సరం రికార్డు కూడా బయలుదేరుతుందండి. మరి
కొంచెం ఉండండి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత ఎనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మంచి అడ్డం జర మంచి
ఎనిమిదవ రౌండ్.
ఎద్దులు చూడవా, అడ్డం వస్తావా చక్కగా?
ఆ.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అదే విధంగానే ఒక గొప్ప ఆఫర్లు రావడం జరిగిందండి. పదహైదు పట్టెలు పూర్తి చేసి తిరిగి ఆ రంగం లాగితే కన్సిలేషన్ బహుమతిగా ఐదు వేల రూపాయలు ప్రకటించిన వారు మహాదాత అయినటువంటి గౌరవ పెద్దలు పులకుట్టి శ్రీనాథ్ అన్న గారి చేతుల మీదుగా యొక్క ఐదు వేల రూపాయలు కన్సిలేషన్ ఉందండి. పదహైదు పట్టెలు పూర్తి చేసి తిరిగి ఆ రంగం లాగాలండి. మరి సమయం నాలుగు నిమిషాలు. మీరు వెళ్ళారు పదకొండవలోనండి. ఆ రెండు చేతులు వాడదు. పదకొండు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి మూడు నిమిషాలు.
పదహైదు పట్టెలు పూర్తి చేసి తిరిగి ఆ రంగులం లాగితే కన్సిలేషన్ బహుమతిగా ఐదు వేల రూపాయలు ప్రకటించిన వారు గౌరవ పెద్దలు ఒంగోలు జాతి పశు ప్రేమికుడైనటువంటి గౌరవ మహాదాత అయినటువంటి పులకుర్తి శ్రీనాథ్ అన్న గారి చేతుల మీదుగా ఐదు వేల రూపాయలు కూడా అందించడం జరుగుతుందండి. మీరు వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్.
నరేష్, ఆ పెద్ద ఆయన బయటికి జరగండి.
పెద్ద సమయం రెండు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికెళ్ళి తిరిగి నూట డెబ్బై ఏడు అడుగుల తొమ్మిదిన్నర అంగుళం లాగితే గత సంవత్సరం రికార్డు కూడా వైదొలుగుతుందండి. మరి ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల నూట డెబ్బై ఏడు అడుగుల తొమ్మిదిన్నర అంగమని. ఆ
ఓ పెద్దనా, ఓ ఇక్కడ ఉండే ఆడికి తిరుగుతున్నావు? ఇట్లా అంచుమంటు పోతే కనా.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము.
ఎద్దులకు నీటింగ్ పోతాడు.
పద్మూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లు. సమయం ఆఖరి నలభై సెకండ్లు. నూట డెబ్బై ఏడు అడుగుల తొమ్మిదిన్నర అంగుళమండి. ముప్పై సెకండ్లు. ఆ ఆ ఇరవై సెకండ్లు. పదహైదు సెకండ్లు.
పూర్తి చేసి రెండు వందల పదహైదు అడుగుల తొమ్మిది అంగుళాలు లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం నాలుగు వేల ఒక వంద పదహైదు అడుగులకి తొమ్మిది అంగుళాలు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు కూడా వైదొలిగిందండి. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఆ జతకు ఈ జతకు వ్యత్యాసం ముప్పై ఎనిమిది అడుగులండి. ముప్పై ఎనిమిది అడుగులు ఎక్కువ లాగి ఈ జత గత సంవత్సరం కంటే ఈ జత ఎక్కువ లాగింది ముప్పై ఎనిమిది అడుగులండి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా.